సో శ్రీనుతో ఉండే రిలేషన్ ఎన్ని రోజులు?
సీనుతో రిలేషన్ ఏం లేదు. అండ్ అందరూ <chuckles> యాహ్!
డైరెక్ట్ పెళ్ళా?
మీరు రండి తప్పకుండా మా సీను నాకు పెళ్ళికి.
సిగ్గుపడుతుంది సిగ్గుపడుతున్నారు సిగ్గుపడుతున్నారు.
మీరు రండ్రి. ఆ! సరే నవ లక్షల రూపాయలు కట్నం పట్టుకొని రండ్రి.
ఉమ్. నేనెందుకు ఇస్తా కట్నం?
అవు పెండ్లని మీరే అంటున్నారు.
మీరిద్దరు పెళ్లి చేసుకుంటే ఏదో చిన్న ఫోటో ఫ్రేమ్ తెచ్చి గిఫ్ట్ ఇస్తా.
పెండ్లంట. అట్లేం లేదు.
ఆ.
తను ట్రోల్ చేస్తే నేను ఆహ్, దానికి రిప్లై ఇస్తా అంతేగాని పెళ్లి, బావమరదళ్ళు, లవర్స్ గదేం లేదు అంత.
పెళ్ళి ఏముంది మళ్ళా?
ఆ!
ఏమున్నాయి అంటున్నా.
ఏం లేదు.
ఉమ్.
ఏముంటది మా మధ్య అతను
కలవరా శ్రీను మీరు? కలు అంటే ఇక్కడ తిరుగుతున్నా కలిసి బైక్ మీద
ఆ! బైక్ మీద మాకు అది ఉంది పెద్దది బుల్లెట్.
దుబాయ్లో.
ఆ!
ఉమ్.
బుల్లెట్ బండేసుకొని తిరిగి
హైదరాబాద్లో ఉన్నారా బాయ్ ఫ్రెండ్స్ ఎవరైనా?
లేదు ట్రై చేస్తున్నా.
ఉమ్. మీరే ట్రై చేస్తున్నారా?
నేనే ట్రై చేస్తున్నా.
ప- పడ్డరా ఎవరన్నా?
ఎవరు పడలే.
ఉమ్.
ఆ!
ఓకే. సో హైదరాబాద్లో తిరుగుతుంటారట కదా నార్మల్గా మీరు.
ఆ!
ఉమ్, సో బాయ్ ఫ్రెండ్స్ లేరా అని చెప్పేసి అడుగుతున్నా అందుకే.
లేరండి.
ఉమ్.
అన్నీ గిట్లాంటి క్వెషన్స్ పట్టుకొచ్చి నా దిమాగ్ ఖరాబ్ చేయకుండ్రి కొద్దిగా సరేనా?
ట్రాన్స్జెండర్ల పైన మీ ఒపీనియన్ ఏంది అసలుకి? ఎందుకంటే మీరు రెడీ అవుతున్నారు. చాలామంది ట్రాన్స్జెండర్లు ఎట్లా అవుతారు, అబ్బాయిలే ట్రాన్స్జెండర్లు అవుతారు, అంటే వాళ్ళకు ఉండే ఫీలింగ్స్తో. సో వాళ్ళందరూ చక్కగా రెడీ అవుతుంటారు. మనకు ఆ- మన కాంచనా సినిమా చూసాం, చాలామందికి అమ్మాయిలాగా రెడీ అవ్వాలని ఉంటుంది.
యెస్.
సో మీరు కూడా రెడీ అవుతున్నారు కదా, సో ఏంది ట్రాన్స్జెండర్ల పైన మీ ఒపీనియన్ ఏంది?
ఆ! వాళ్ళ పైన ఒపీనియన్ అంటే చాలా కష్టం. చిన్నప్పటి నుంచి లైక్ వాళ్ళు ఇది అని తెలిసిన తర్వాత కూడా కొంతమంది బయటపడకుండా అట్లా ఉండడం. కొంతమంది బయటపడ్డ తర్వాత ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయకపోవడం. అండ్ వాళ్ళకు కొన్ని నచ్చక అంటే ఆపరేషన్స్ అవన్నీ చేయించుకొని చానా మళ్ళీ చచ్చి పుట్టినట్టు అంతలా. అవన్నీ చేసుకున్న తర్వాత కూడా అడుగడుగునా అవమానాలు. అట్లా వాళ్ళ జీవితాలు చాలా కష్టంగా ఉంటాయి. ఎందుకంటే నేను గెటప్ ఏసినప్పటి నుంచి అంటే ఇట్లా రెడీ అయినప్పటి నుంచి నాకు తెలుసు.